నా చేతిలో పెంపుడు కుక్క పిల్లలా ఉండే ఇది నన్ను చూసి దొంగ అని అరిచే స్థాయికి వెళ్ళింది. దీని గెలుపుని ఊరుకుంటానా? ఊరుకోను. దీని అంతు చూడాల్సిందే అని అనన్య శరణ్యను చూసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ ఒంటరిగా నుంచొని శరణ్య రాసిన లెటర్ గురించి గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు రోహిత్ దర్శన్ దగ్గరకు వెళ్ళి, ఒరే దర్శన్, నీ సమస్యకు సొల్యూషన్ వెతుకుతున్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆల్రెడీ నేను వెతికేశాను అన్నయ్య అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వెళ్ళి డాక్టర్ని కలువు, నీ సమస్య పరిష్కారం అవుతుంది అని రోహిత్ చెప్తూ ఉంటాడు. డాక్టర్ని కలవటం ఎందుకు అని చెప్పి రోహిత్ అంటాడు. మరి సొల్యూషన్ వెతికే అన్నావు కదా అని చెప్పి రోహిత్ అంటాడు. నా సమస్య శరణ్య, శరణ్యకు విడాకులిస్తే నా సమస్యకు సొల్యూషన్ దొరికినట్టే అన్నయ్య, అప్పుడు నేను ప్రశాంతంగా ఉండొచ్చు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అదేంట్రా, ఇలాంటి సమస్యలు ఇప్పుడు తీసుకుంటున్న ఫుడ్ వల్ల వస్తూనే ఉన్నాయి, దానికి విడాకుల వరకు వెళ్ళటం అవసరమా? శరణ్యకు విడాకులు ఇవ్వటం ఏంటి? డాక్టర్ దగ్గరకు వెళ్ళి చెకప్ చేయించుకుంటే నీ సమస్యకు సొల్యూషన్ దొరుకుతుంది అని రోహిత్ చెప్తూ ఉంటాడు. అన్నయ్య, మీరంతా శరణ్య మాటలు పట్టించుకొని నాకు నిజంగానే ప్రాబ్లం ఉందనుకుంటున్నారా ఏంటి? నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, దయచేసి ఈ విషయం గురించి వదిలేసేయండి అని చెప్పి దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు శరణ్య కిచెన్లో పనిచేసుకుంటూ ఉంటే అప్పుడు రాజేశ్వరరావు శరణ్య దగ్గరకు వచ్చి అమ్మ శరణ్య అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. మామయ్య గారు 2 నిమిషాల్లో కాఫీ పెట్టిస్తాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. నేను కాఫీ కోసం రాలేదమ్మా, నీతో 2 మాటలు మాట్లాడాలి అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పండి మామయ్య గారు అని చెప్పి శరణ్య అంటుంది. అమ్మ శరణ్య, దర్శన్ గురించి నువ్వు ఏదైతే లెటర్ రాసావో ఆ లెటర్ వల్ల మా మనసులు ఇంకా కూడా బాధగానే ఉన్నాయి. నువ్వు కోడలుగా ఈ ఇంట్లో అడుగు పెట్టా అనుకుంటున్నావేమో, కానీ నిన్ను కూతురుగా మాత్రమే మేము ఈ ఇంటికి తీసుకొచ్చాము. ఈ ఉమ్మడి కుటుంబాన్ని ఎప్పుడూ కూడా రోడ్డున పడేయాలని చూడకమ్మా, ఈ ఉమ్మడి కుటుంబం పరువు తీయొద్దు అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అప్పుడు అనన్య వచ్చి, అవును అనన్య, ఇది మామయ్య గారు ఒక్క మాటే కాదు, మా అందరి మాట అని చెప్పి చెప్తూ ఉంటుంది. మామయ్య గారు, ఆ రోజు నా నెత్తిన కూర్చున్న దుష్టశక్తిని వదిలించుకున్నాను. ఇక మీదట మీరు నన్ను ఏ నమ్మకంతో అయితే ఈ ఇంటికి తీసుకొచ్చుకున్నారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను. ఇక మీదట మీరు మెచ్చిన కోడలుగా ఉంటాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. గాడ్ బ్లెస్ you తల్లి అని రాజేశ్వరరావు శరణ్య తలపై దీవించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బాగానే మాటలు నేర్చినట్టున్నావే, నీ అత్తగారి ట్రైనింగా అని అనన్య శరణ్యను అడుగుతూ ఉంటుంది. నువ్వు చెప్పింది కరెక్టే అక్క, అత్తయ్య గారి ట్రైనింగ్ కాదు, అత్తయ్య గారు షాడోనే ఈ శరణ్య. త్వరలోనే నీ లెక్కలు తేల్చుతాను, గుర్తు పెట్టుకో, రోజులు గుర్తు పెట్టుకో అని చెప్పి శరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దర్శన్ బాధపడుతూ ఉంటే శరణ్య దర్శన్ దగ్గరకు కాఫీ తీసుకొని వస్తుంది. ఏదైనా విషం కలపాలని అనుకుంటే కలిపేసే, హ్యాపీగా తాగేస్తాను అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఏంటండి ఆ మాటలు అని చెప్పి శరణ్య అంటుంది. నేను షమీరతో ప్రేమలో ఉన్నానని తెలిసి కూడా కావాలనే నన్ను పెళ్లి చేసుకున్నావు. నీతో బతకటం ఇష్టం లేదని చెప్పానని చెప్పి నా పైన లేనిపోని నిందలు వేసి లెటర్లో రాసి నన్ను ఇంట్లో తలెత్తుకోకుండా చేశావు. అందరూ నా వైపు చూసే జాలి చూపులతో నేను తట్టుకోలేకపోతున్నాను. నాకు ఎలా ఉందంటే కాష్టంలో తగలబడుతున్నట్టు అనిపిస్తుంది అని దర్శన్ అంటాడు. నా బాధ, నా గుండెకోత నీకు ఎలా అర్థమవుతుంది అని దర్శన్ అంటాడు. మీ బాధ చూసే మీ బాధను తట్టుకోలేకే నేను నా పుట్టింటికి వెళ్ళిపోయానండి. నాకు మీ పైన ఉన్న ప్రేమ వల్లే నేను ఈ గడప దాటాను. ఆ ప్రేమతోనే నేను మీకు వీడ్కోలు చెప్తూ ఉత్తరం రాశానండి. నిజంగా ఉత్తరం అలా నేను రాయలేదండి. ఒక్క లాజిక్ ఆలోచించండి. మీ గురించి బ్యాట్ చేసే ఉద్దేశం ఉంటే మిమ్మల్ని బ్యాట్ చేసి నేను దోషిలా ఈ ఇంట్లో ఎందుకు నిల్చుంటాను? ఒక్కసారి లాజిక్గా ఆలోచించండి. మీ ఆస్తి కోసం మరో దాని గురించో ఆలోచించి మిమ్మల్ని పెళ్లి చేసుకుని ఉంటే మీరు వెళ్ళిపోమంటే నేను ఎందుకు వెళ్ళిపోతాను? మీ గురించి తప్పుగా అలా లెటర్ రాసింది నేను కాదు అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది. Wow wow wow, what a great performance. Award goes to Mrs Saranya. న్యాచురల్గానే కళ్ళల్లో కన్నీళ్ళు. మా అమ్మ ముందు కూడా నేను కాదు నేను కాదు అని చెప్పి మా అమ్మను నమ్మించి తిరిగి ఈ ఇంట్లో అడుగు పెట్టావా? మహానటి సావిత్రి గారు ఇక లేరు అనుకున్నాను. నీ ముఖం చూసిన తర్వాత ఇక ఆ లోటు లేనట్టే. What a నటన, what a నటన. నువ్వు రాసిన లెటర్ మారిపోయి ఇంకొక లెటర్ వచ్చిందంటే నా గురించి నేనే చెడుగా రాసుకున్నా అంటావా? నీ పడక గదిలో నువ్వు రాసుకున్న లెటర్ ఎలా మారిపోతుంది? నువ్వు ఈ ఇంటి కోడలివి అవ్వగలవేమో కానీ నా భార్యగా నా మనసులోకి ఎప్పటికీ రాలేవు అని దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఏమండి ఏమండి అని చెప్పి శరణ్య పిలుస్తూ ఉంటుంది. దర్శన్ వినిపించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇదంతా కూడా ఆనందభైరవి దూరం నుంచి చూస్తూ, శరణ్య, ఆ లెటర్ రాసింది నువ్వు కాదు అనన్య అని ఎందుకు చెప్పలేకపోతున్నావు? నువ్వు చెప్పలేకపోతే ఏంటి, నేను చెప్పకుండా ఊరుకుంటానా ఏంటి అని ఆనందభైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లీలావతి ఒంటరిగా కూర్చొని డైరీ రాసుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆనంద లీలావతి దగ్గరకు వెళ్ళి, అక్క ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. డైరీ రాస్తున్నాను ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అక్క నీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది. దానికి పర్మిషన్ అడగాల ఆనంద, ఏంటో చెప్పు అని లీలావతి అంటూ ఉంటుంది. అక్క, నేను అనన్య విషయంలో అనవసరంగా పొరపడ్డాను. అనన్య మంచి మనసుని అర్థం చేసుకోలేకపోయాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అవును ఆనంద, అనన్య లాంటి అమ్మాయి అసలు ఈ ఇంట్లో అడుగు పెట్టడం మంచిది కాదు అనుకున్నాము. కానీ అనన్య వల్ల రోహిత్ మారాడు. అందుకు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. అనన్య ఈ ఇంటి కోడలైనందుకు అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాము అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అవునక్క, నేను అనవసరంగా పొరపడ్డాను. అది ఒక విషపు పురుగు ఈ ఇంట్లో వాళ్ళను ఆగం చేయడానికి వచ్చింది అని ఆనందభైరవి లీలావతితో చెప్తూ ఉంటుంది. ఏమంటున్నావు ఆనంద అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అలా అని చెప్పి నేను అనన్య విషయంలో పొరపడ్డానక్క. అనన్య చాలా మంచిది, తన చెల్లెల జీవితం కోసం ఎంతలానో బాధపడుతుందని చెప్పి అర్థమైంది అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అవును ఆనంద, అనన్యను తప్పుగా అర్థం చేసుకొని ఈ ఇంటికి తగ్గ కోడలు కాదు అనుకున్నాము. అనన్య రాకతో ఈ ఇంటి రూపురేఖలే మారిపోయాయి అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అవునక్క, నేను ఇప్పటి వరకు సరే నేను ఎంత గొప్పగా అయితే చూసుకున్నానో ఇక మీదట అనన్యను కూడా గొప్పగానే చూసుకోవాలనుకుంటున్నాను. చిన్న కోడలు ఎంతో పెద్ద కోడలు కూడా అంతే అని నిర్ణయించుకున్నాను.
శరణ్య వల్ల అనన్య వాళ్ళ లైఫ్ కూడా డిస్టర్బ్ అయింది. అందుకే అనన్య కోసం ఒక నిర్ణయం తీసుకున్నానక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఏంటా నిర్ణయం ఆనంద అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అనన్య రోహిత్ సంతోషంగా ఉండాలని ఒక వారం రోజులు హనీమూన్కి పంపించాలని నిర్ణయం తీసుకున్నాను అక్క అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఎంత మంచి వార్త చెప్పావు, నీ మంచి మనసును అసలు ఎలా లెక్క పెట్టాలో అర్థం కావట్లేదు ఆనంద. ఈ విషయాన్ని వెంటనే అనన్యకు చెప్పొస్తాను అని లీలావతి పరిగెత్తుకుంటూ అనన్య రూమ్కి వెళ్తుంది. అప్పుడు అనన్య, ఈ ఆనంద భైరవి తన కోడల్ని తీసుకొచ్చి ఈ ఇంట్లో కూర్చోబెట్టింది. నన్ను దెబ్బతీయటం కోసం ఏదో ఒక స్కెచ్ వేస్తూనే ఉంటుంది. ఎన్ని స్కెచ్లు వేసినా నా థాట్స్ ఏవి వాళ్ళకు తెలియవులే అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే లీలావతి అమ్మ అనన్య అని చెప్పి అనన్య రూమ్కి వెళ్తుంది. ఏంటి అత్తయ్య గారు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అమ్మ అనన్య, ఆనంద మీకోసం ఎంత మంచి నిర్ణయం తీసుకుందో తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆనంద అత్తయ్య మా కోసం మంచి నిర్ణయం తీసుకుందా, ఏంటి అత్తయ్య గారు అది అని అనన్య అడుగుతూ ఉంటుంది. మీ పెళ్ళైన దగ్గర నుంచి ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంది కదమ్మా, అందుకే మీరు సంతోషంగా ఉండాలని చెప్పి వారం రోజులు హనీమూన్ ట్రిప్ ఏర్పాటు చేసింది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అనన్య ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి అత్తయ్య గారు మీరు చెప్పేది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నువ్వు రోహిత్ సంతోషంగా ఉండాలని వారం రోజులు హనీమూన్ ట్రిప్ ఆనంద భైరవియే దగ్గరుండి ఏర్పాటు చేసింది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా నేను ఇంత మంచి విషయం చెప్తే కనీసం thanks అన్న విషయం లేదు, సంతోషం అనేది నీ మొహంలో కనిపించట్లేదు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. సంతోషాలు మనసులో అంబరాన్ని అంటుతున్నాయి అత్తయ్య గారు, మీ ముందు సిగ్గు చూపిస్తున్నా అంతే అని అనన్య చెప్తూ ఉంటుంది. నా కోడలు సిగ్గు బంగారం కాను అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. రేపే ప్రయాణమమ్మా, అన్ని ఏర్పాట్లు చేసుకో అని లీలావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనంద భైరవి ఏదో పెద్ద స్కెచ్చే వేసినట్టుంది, అందుకే హనీమూన్ ట్రిప్ అనేది ఏర్పాటు చేసినట్టుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు ఆనంద భైరవి అనన్య దగ్గరకు వచ్చి, ఏంటమ్మా పెద్ద కోడలా, రేపు ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నావా, లేకపోతే ఆనంద భైరవి అత్తయ్య నన్ను హనీమూన్కి పంపించడం ఏంటి, వెనుక ఉన్న స్కెచ్ ఏంటి అని ఆలోచిస్తున్నావా అని చెప్పి ఆనంద భైరవి అనన్యను అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.